సమంత నాగచైతన్యులు ఇద్దరు విడిపోవడానికి ప్రధాన కారణం పిల్లలు అంటూ ఒకానొక దశలో చాలా ముమ్మరంగా వార్తలు వినిపించాయి. అయితే సమంత నాగచైతన్యులు ఇద్దరు కలిసి ఉన్నప్పుడే సమంతకు మయోసైటిస్ వచ్చిందని, లేదు కొంతమంది ఏమో తను సినిమాల కారణంగా పిల్లల్ని కనే విషయంలో జాప్యం చేసిందని, తద్వారా ఆ అక్కినేని ఫ్యామిలీకి ముఖ్యంగా నాగ చైతన్యకి కోపం వచ్చిందని, ఇలా రకరకాల వార్తలు. దీనిలో నిజం ఎంత అబద్ధం ఎంత అనేది పక్కన పెట్టేస్తే ప్రస్తుతం శోభిత అయితే గ- గర్భవతిగా ఉందన్న సంబంధ సంబంధించిన ఫోటోలు, అలాగే దానికి సంబంధించిన పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే నా కొత్త జర్నీ స్టార్ట్ అయినప్పుడు నా పరిస్థితి ఎలా ఉంది అంటూ తనకు సంబంధించిన ప్రెగ్నెన్సీ ఫొటోస్ని కొన్ని బె- బయట పెడుతూ ఇక శోభిత షేర్ చేసుకున్న ఫోటోలు, అలాగే తనకు సంబంధించిన పూజ ఫొటోస్ ఇవన్నీ కూడా చాలా వైరల్ అయ్యాయి సోషల్ మీడియాలో. దీనిపైన సమంత స్పందిస్తూ ఏమంది అంటే, అందరు ఆడవాళ్ళలాగే నాకు కూడా ఒక తల్లినవ్వాలన్న కోరిక చాలానే ఉంది. అయితే కొన్ని సందర్భాలలో అది నా నా దాకా రాలేదు. అంటే నా కల కలగానే మిగిలిపోయింది. కానీ నాకు కూడా తల్లినవ్వాలనే ఉంది. నా ప్రేమను నా పిల్లలకు పంచాలనే ఉంది. అయితే ఇక ఒక్కొక్కసారి తర్ని తల్లి కాకపోతే సంపూర్ణమైన స్త్రీ కాదు అని అనడం మాత్రం కరెక్ట్ కాదు. ఎప్పుడైనా స్త్రీ పుట్టినప్పటి నుంచి సంపూర్ణంగానే ఉంటుంది. పిల్లల్ని కన్నామా, పెళ్లి చేసుకున్నామా, అప్పుడే వాళ్ళకి సంపూర్ణత్వం వచ్చిందా అనేది తప్పు. ఒక మనిషికి సంపూర్ణత అనేది ఎప్పటికీ రాదు. తన ఆఖరి శ్వాస వరకు కూడా ఎంతో కొంత ఏదో విధంగా పోరాడుతూనే ఉంటాడు. నా విషయంలో కూడా అదే జరుగుతుంది. నేను బహుశా తల్లిని కాలేకపోవచ్చు ప్రస్తుతానికి, కానీ తల్లిని అవుతాను. నాకు కూడా తల్లినవ్వాలన్న కోరిక ఎంతగానో ఉంది. అయితే నేను ఎవరితో కూడా పోటీ పడను, కంపేర్ చేసుకోను. నా జీవితం నాది అనే నేను అనుకుంటాను. వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారు, నేను కూడా మూవ్ ఆన్ అయిపోతాను అంటూ ఆమె బాధను దిగమింగుకుని ఈ రకంగా పోస్ట్ చేసింది.